ఆంధ్ర స్టైల్ తెలుగింటి దోసకాయ పచ్చడి చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎలా చేద్దామో చూసేద్దాం రండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ బాండిల్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర యాడ్ చేసుకొని, నెక్స్ట్ పచ్చిమిర్చి ఒక 8 పచ్చిమిర్చి తీసుకొని, తర్వాత 2 టమాటోస్ యాడ్ చేసుకొని, నెక్స్ట్ కొంచెం మగ్గిన తర్వాత దోసకాయ, నేను ఒక దోసకాయలో హాఫ్ యాడ్ చేసుకున్నాను. మిగతా హాఫ్ మిక్సీ పట్టిన తర్వాత యాడ్ చేసుకుంటే చాలా టేస్టీ ఉంటుంది. అందుకనేసి నేను హాఫే యాడ్ చేశాను. నెక్స్ట్ ఇందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం మగ్గిన తర్వాత ఇందులో స్పెషల్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఇంగువ. ఇంగువ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చడికి సీక్రెట్ టేస్ట్ ఇదే అన్నమాట. నెక్స్ట్ వేసుకున్న తర్వాత మగ్గిన తర్వాత నెక్స్ట్ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని అది మిక్సీ పట్టేసుకొని ఎల్లిపాయ జీలకర్ర వేసుకోవాలి. ఇట్లా మిక్సీ పట్టేసుకుంటే పచ్చడి రెడీ. తర్వాత మిగిలిన సగం దోసకాయ కొంచెం తాలింపులో యాడ్ చేసుకొని నెక్స్ట్ మిక్సీ పట్టుకున్న పచ్చడిని కలిపేసి రెండు మిక్స్ చేసుకుంటే సూపర్ టేస్ట్ ఆంధ్ర స్టైల్ తెలుగింటి దోసకాయ పచ్చడి రెడీ. ఇందులో నేను చింతపండు వేయలేదు, లాస్ట్లో లెమన్ యాడ్ చేశాను. మీరు మాత్రం టమాటోస్ యాడ్ చేసిన తర్వాత కొంచెం చింతపండు యాడ్ చేసుకుంటే చాలా సూపర్ ఈజీ టేస్టీ దోసకాయ పచ్చడి రెడీ అయిపోతుంది. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.